ఎరా అందరూ తామాలు చేస్తార ఏ నువ్వు చెల్లిదేటి మరే ఇయ్యాల కుదురుద్దా లేదో అని నిన్న చేసి ఎవరితో ఇక్కడ వెళ్తాడు అక్కడ మ్యూజిక్ చేత్తారని అడుగుతారు కానీ తామాలు చేశారా ఎవడు రాయ్ ఈ ఆలకాలకి మనం సక్సెస్ అయితే మొత్తం మన లైఫ్ చేంజ్ చేద్దురా ఈ లైఫ్ మాత్రం చేంజ్ అవ్వదు చూడో ఇంకా చాలా చీస్ ఏంట బంతుడా టెల్కమ్ నా దగ్గర ఎవడో బీటెక్ చేస్తాడురా ఎవడో వాడు Are right. dina, I want to talk with you personally. Where are you really, I am waiting for you for past two hours I call you and nobody really dina, I love you I am waiting for you there, but nobody are there very bad no dina, I am not okay if you are interested, you can come with me on my bike shall we go for disco? stupid oh. darling, dina darling aaaaand would you see your baby leaving <laughs> అంత లేదు ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బుల గేటు దూకి పారిపోయాడు అప్పటి నుంచి ఓ ఇక్కడ వాసు ఎవరు నేను కంగ్రాచులేషన్స్ ఎందుకు ద గ్రేట్ మోహనశంకర్రావు డిటర్జెంట్ సోప్ యాడ్ మ్యూజిక్ డైరెక్టర్ అయినందుకు మోహనశంకర్ వాడెవడు నేనే ఇదేంటాయ ఇట్స్ మై నేమ్ ప్రాబ్లం మా పేరు మోహనశంకర్రావు కలిపేసి మోహనశంకర్రావు అంటుంటారు మీరు యాడ్స్ చేస్త నేను ప్రొడ్యూస్ వేరే వాళ్ళకి చేస్తారు నువ్వు మ్యూజిక్ చేయాలి మావా పారం హ్యాపీగా మ్యూజిక్ ప్రొడ్యూసర్ ఏ గుడ్ మార్నింగ్ సార్ మీ కాన్సెప్ట్ ఏంటి సింపుల్ నేను ఇంకా ఏం చెప్పలేదు ఒక అమ్మాయి యంగ్ ఏజ్ రే ఏజ్ అయితే కావడంటారా మీరు చెప్పండి సార్ ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది ఎందుకో ఒళ్ళు కొవ్వెక్కి తగ్గడానికి అనమాట గుడ్ ఎక్సర్సైజ్ ఆ అమ్మాయి వైట్ డ్రెస్ లో ఉంటుంది నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్ రే చిల్లర కింద పడింది ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది డ్రెస్ కంపైపోద్ది వెంటనే ఆ బురదగుంట దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా అయిపోతుంది పంది తెల్లగా అయిపోతుందా వెరైటీగా ఫీల్ అయ్యారు కదా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి చార్మినార్ ముందు పాస్ అవుతుంది చార్మినార్ చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా వెంటనే స్క్రీన్ మీదకి తల తలలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది ఒకటి కంటే ఒకటి ఎక్కువ రేటు తక్కువ మీ రేట్ ఎంత నీకెలా తెలుసు నేను చెప్పిన చిల్లర గురించి డిస్కషన్ వద్దు బాబు మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేదా చేయగలను గాని దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది టెన్ డేస్ పది రోజుల అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి మీరంతైనా ఫీల్ అవ్వండి కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రొడక్ట్ వేళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు ఇదిగో అడ్వాన్స్ ఎంత థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ మిగిలిన విన్నాక ఇస్తాను చిన్న రిక్వెస్ట్ ఏంటి వీడిని నీ అయితే వీడిని పని నుంచి తీసి నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే రే ఇందాక తెచ్చింది లే ఇగో వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చి అదేంట్రా వాడి దగ్గర ఫీల్ చేయాలని చెప్పి వాడి సబ్బుకి వాడి ఇచ్చిన నీ మ్యూజిక్ కరెక్ట్ వెళ్ళు ఏయ్ వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయి జై పో మాలతి ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫీల్ అనుకుంటామో ఏ హాయ్ మాల్తి హాయ్ బాలు ఇఫ్ యు డోంట్ మైండ్ నీతో కొంచెం మాట్లాడాలి డబుల్ ఏనా కావాలా చెచ్చ డబుల్ గారా నా మీద నీకొన్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని హలో సార్ సైకిల్ మీదేనా యారా నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వళ్ళ కనబడతానా సారీ సార్ రోజు సైకిల్ దొక్కే ఇంత లావేలా ఉంటారు ఆ థాంక్యూ సార్

అలా చూడ మనం కూడా అంత పెద్దవాళ్ళు ఎప్పుడో వస్తావులే మనం గ్యారెంటీగా అవుతాం అప్పుడు మీరు నాకు ఈ అమ్మాయి పేల్చేరా అమ్మాయి మైకి జాక్సన్ అయితే నేను మీ ఫ్రెండ్ రా జక్షన్ తో మాట్లాడుతాను కట్నం అంత ఇస్తారా అడుగు అప్పుడే రా మన ఇంటి పక్కన రెక్ ఉంది కదా అని అడిగాను కూడా రికమెండ్ స్పీకింగ్ కొంతమంది పోషక గుడ్డు బెల్లగా నచ్చిన అమ్మాయిలు కంప్లైంట్ వచ్చింది సార్ ఫుల్ హంటింగ్ సార్ మీకు కళ్ళ తనిపించవా యా టైమింగ్ సార్ ఎయిట్ ఫిఫ్టీన్ చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా మెంబర్స్ చూడరా ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా కొత్త ఏమో ఆలోచించరా పగరా గుడ్డి బాలు టైమ్ కొంటాన్నావు కదరా ఎక్కడ్రా నువ్వుతారేమో సైడ్ అయిపోతే మిత్ర ద్రోహి ఫ్రెండ్షిప్తారా ఏంటమ్మావర చిన్నపిల్లలు భయపెట్టా నాకు అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే దొంగ సచ్చినోడా నా పిండంతా పాడు చేసావు కదరా ఎక్కడి నుంచి వచ్చావురా నిత్యం మడిపోను నా సరుకు అంతా రెండు చికెన్ ఫ్రైడ్ రైస్ రెండు మటన్ ఫ్రైడ్ రైస్ రెండు చికెన్ నూడిల్స్ రెండు మటన్ నూడిల్స్ రెండు చికెన్ బిర్యానీ రెండు మటన్ బిర్యానీ ఒక నిమిషం ఇది ఏం కావాలి అడిగి చెప్తా సార్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి ఓన్లీ ఐస్ ఆర్డర్ తీసుకురా ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన వేలా మామా ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా పక్కన వాళ్ళ అమ్మాబాబు చూడు ఎలా తినేస్తున్నా నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాగా చేమలో దోమలై పడతారని చెప్పేవనుకో వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు దివే మాత్రం చప్పట్లు కొడితే చేతులు నేర్పెడతాయని దగ్గరికి వచ్చి మరి సెకండ్ ఇస్తుంది పెన్నుంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటుంది ఎలా ఉంది సూపర్ మా ఇప్పుడు ఆడ్రమా కుమ్మీ